నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను మీ పద్మిని. సో ఈరోజు నేను ఒక్కదాన్నే కూర్చొని ఉన్నాను. ఏం మాట్లాడబోతున్నాను అని అనుకుంటున్నారా? నేను నా జీవితంలో ఒక సమస్యతో సుమారు 10 ఏళ్ళు సఫర్ అయ్యాను. చాలా ఫైట్ చేశాను, చాలా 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 ఇబ్బంది ఫేస్ చేశాను 10 ఏళ్ళు. అసలు ఆ బాధ ఎవరికి రాకూడదు, అట్లాంటి కష్టం ఎవ్వరికీ రాకూడదు. అందుకే అలాంటి ఆ ఉద్దేశంతో నాకున్న ఎక్స్పీరియన్స్తో ఆ సమస్య ఇంకొకరికి నాలా సఫర్ అయ్యే వాళ్ళు చాలామంది ఉన్నారు అన్నది నిన్న నేను ఒక వీడియో చూస్తూ ఉంటే కమెంట్స్ చూసిన తర్వాత నాకు అర్థమైంది. ఇందుకే ఆ సమస్య ఏంటి అంటే అర్టికేరియా, స్కిన్ ప్రాబ్లం. ఇది హెరిడిటరీ, అంటే వంశపార్యపర్యంగా వచ్చేటటువంటి సమస్యల్లో ఇది వన్ ఆఫ్ the problems అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మా ఇంట్లో మా అమ్మగారికి ఎగ్జిమా అనే స్కిన్ ప్రాబ్లం ఉంది, మా అక్కకి సోరియాసిస్ అనే ప్రాబ్లం ఉంది, నాకు అర్టికేరియా అనే ప్రాబ్లం ఉందన్నమాట. సో ఆల్మోస్ట్ 10 ఏళ్ళు నేను నరకం చూశానని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే అర్టికేరియా అనే సమస్య ఎంత ఎంత తీవ్రంగా ఇబ్బంది పెడుతుందంటే అది వచ్చిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది, చూసే వాళ్ళకి అదే తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను. మామూలుగా అర్టికేరియా అంటే ఏంటంటే దద్దుర్లు, ఇక్కడ మొత్తం ఒళ్ళంతా దద్దుర్లు వచ్చేస్తాయి. అరిచేతుల్లో వచ్చే వాళ్ళు ఉంటారు, తలల్లో కూడా వచ్చే, అరికాళ్లల్లో, ఇట్లా ఇక్కడ అక్కడ అని కాకుండా మొత్తం ఒళ్ళంతా దద్దుర్లు వస్తాయి. ఎందుకు వస్తాయి, ఎలా తగ్గుతాయి, దీనికి ఏంటి ట్రీట్మెంట్ అనేది ఎవ్వరికీ అంతుచిక్కనటువంటి ప్రశ్నలాగా ఉంటుంది. సాధారణంగా స్కిన్ ప్రాబ్లమ్స్ అంటేనే ఇంత అనేది నేను అది ఆ ప్రాబ్లమ్ని ఫేస్ చేసేటప్పుడు నేను వెళ్ళనటువంటి డెర్మటాలజిస్టులు లేరు. ఆల్మోస్ట్ టాప్ టాప్ డెర్మటాలజిస్టులు హైదరాబాద్లో ఉన్నటువంటి డాక్టర్స్ అందరినీ కూడా కలవటం జరిగింది. కొన్ని ఏళ్ల పాటు సుదీర్ఘంగా, క్రానిక్ డిజీజ్ కదా, సో నేను కూడా సుదీర్ఘంగా ట్రీట్మెంట్స్ తీసుకోవటం జరిగింది. సో అప్పుడు దాని గురించి స్టడీ చేయడం, అసలు స్కిన్ ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి, ఇమ్యూనిటీ, ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్స్ ఉన్న వాళ్ళు, రోగనిరోధక శక్తి కరెక్ట్గా లేని వాళ్ళకి ఖచ్చితంగా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి వస్తాయి. సో ఒకవేళ వస్తే కనుక అది ఖచ్చితంగా క్రానిక్ అయి ఉంటుంది. అది ఏ సమస్య అయినా తీసుకోండి. సోరియాసిస్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. నేను ఒక కమెంట్లో చూశాను, 25 years నుంచి సోరియాసిస్తో బాధపడుతున్నాను. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది, దానికి ఏమీ ట్రీట్మెంట్ లేదు అని అంటే ఎలా దాని నుంచి బయటపడాలి? అది చాలా తీవ్రమైనటువంటి సమస్య. ఇలాగే అర్టికేరియా కూడా, క్రానిక్ అర్టికేరియా అయితే దద్దుర్లు వచ్చేస్తాయి. కొంతమందికి చాలా ఇచ్చింగ్ ఉంటుంది, వాళ్ళు గోకి ఎంత గోకినా ఒక్కొక్కసారి రక్తాలు వస్తూ ఉంటాయి కొంతమందికి. లక్కీగా నాకు అట్లా ఇచ్చింగ్ ప్రాబ్లం లేదు ఆ అర్టికేరియాతో, ఆ దద్దుర్లతోటి. కాకపోతే దద్దుర్లు విపరీతంగా వచ్చేవి, ఒక్కొక్క దద్దురు పెయిన్ఫుల్గా ఉండేది, ఏదో పిన్స్ పెట్టి ఇట్లా ఇట్లా పొడుస్తున్నట్టు పెయిన్ అనమాట.
అండ్ అది రాత్రులే వస్తుంది. అంటే సూర్యాస్తమయం అవుతోంది అని అంటే ఇది మొదలవుతుంది. మన TV5లో మూర్తి గారు <chuckles> మీకు తెలుసు, మీకు పరిచయం ఉండుంటారు, మీరు చూసే ఉంటారు. ఆయన అనేవారు, ఏమ్మా చంద్రముఖి వచ్చిందా అని. <chuckles> రాత్రిపూట వస్తుంది కాబట్టి దెయ్యంలాగా. <chuckles> సో అట్లా రాత్రి వచ్చేదన్నమాట. సో చాలా నేను సుమారుగా చాలా 10 ఏళ్ళు సుమారుగా నేను సఫర్ అయ్యాను. నాకు 16, 17, 18 ఇయర్స్ అప్పుడు, 17, 18 ఇయర్స్ అప్పుడు స్టార్ట్ అయింది ప్రాబ్లం. ఇప్పుడు ఇదంతా ఎందుకు నేను మీతో షేర్ చేసుకోవాలని అనుకున్నానంటే, మన విక్రమాదిత్య గారు వెజిటబుల్ థెరపీని పరిచయం చేశారు. రకరకాల సమస్యల నుంచి అధిగమించడం కోసం ఎట్లా వెజిటబుల్స్ హెల్ప్ తీసుకోవచ్చు అనేది చేసున్నాము. లైవ్లో కూడా కొన్ని జ్యూసులు చేసున్నాం మనం. దొండకాయల జ్యూస్కి సంబంధించి అది స్కిన్ కి సంబంధించి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, దొండకాయల జ్యూసులు వాడాలి అని చెప్పి, దొండకాయని జ్యూస్ చేసుకుని ఆ జ్యూస్ తీసుకోవాలని చెప్పి ఒక ఎపిసోడ్ చేసాం మనం. అందులో నేను స్కిన్కి సంబంధించి కాబట్టి నా ఎక్స్పీరియన్స్ని కూడా నేను విక్రమాదిత్య గారితో చెప్పాను. ఇట్లా నేను ఒక 10 ఏళ్ళు సఫర్ అయ్యానండి అర్టికేరియా వల్ల అని అన్నాను. అది విని చాలా మంది కమెంట్స్ చేశారు. నిన్న రాత్రి ఎందుకో నేను సడన్గా కొన్ని పాత ఎపిసోడ్స్ ఎందుకో చూస్తూ కమెంట్స్ చూశాను అనమాట. కమెంట్స్ చూసినప్పుడు నేను ఇన్ని కమెంట్స్ చూసి నాకు చాలా బాధ అనిపించింది. అరే ఇంతమంది సఫర్ అవుతున్నారా. కమెంట్స్, మేడం గారు మీరు అర్టికేరియాకి ఏ మెడిసిన్ వాడారు దయచేసి తెలియచేయండి. మేడం మీకు అర్టికేరియా ఎలా తగ్గింది ప్లీజ్ రిప్లై మీ. నాకు తగ్గింది అంతా నేను ఇవాళ నా ఎక్స్పీరియన్స్, నేనేం చేశాను, డాక్టర్స్ నాకు ఎలాంటి సజెషన్స్ ఇచ్చారు, నేను ఏం మందులు వాడాను, మీరు ఎక్కడికి వెళ్ళాలి అని మొత్తం డీటెయిల్స్ అన్నీ నేను ఇవాళ చెప్పబోతున్నాను. ఇవాళ చెప్పాలని అనిపించింది నాకు. అలాగే కమెంట్స్ అన్నీ కూడా ఒకసారి. అర్టికేరియా 9 years నుంచి ఉంది, ప్లీజ్ ఏం చేయాలి చెప్పండి. హెల్ప్లెస్గా ఉంటుందండి అర్టికేరియా, ఇట్లా స్కిన్ ప్రాబ్లమ్స్ ఏవైనా వచ్చినప్పుడు హెల్ప్లెస్గా ఉంటాం. ఎందుకంటే డాక్టర్స్ కూడా చెప్తారు దీనికి ఏం మెడిసిన్ లేదు అని అన్నప్పుడు అగమ్య గోచరంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది చూసారా, అది ఎవ్వరికీ రాకూడదు. అంటే ఏం చేయాలి, ఎలా తగ్గుతుంది, ప్రతి నైట్ దాంతో అది ఇప్పుడు నాకు ఆ ఫొటోస్ చూడాలన్న నా నా చాలా ఫొటోస్ తీసుకున్నాను నేను, ఎందుకంటే డాక్టర్స్కి పంపించాలి. ఒక్కొక్కసారి మిడ్ నైట్స్ వచ్చేవి. నేను హోమియోపతి వాడేదాన్ని, అలోపతి వాడేదాన్ని, హోమియోపతికి కూడా వెళ్ళాను. ఎందుకంటే వెక్స్ అయిపోయాను ఇంకా. అలోపతి నాకు ఇవ్వలేదు కరెక్ట్ ట్రీట్మెంట్, అంటే అలోపతి చెయ్యదా అని అంటే కాదు, అలా కాదు, నా బాడీ వినట్లేదు, రెస్పాండ్ అవ్వట్లేదు దానికి. అందుకని హోమియోపతి కూడా నాకు హెల్ప్ చేయలేదు, దానికి కూడా రెస్పాండ్ అవ్వలేదు. ఇన్ఫ్యాక్ట్ ఇంకా ఎక్కువైపోయింది ఇవన్నీ వాడి వాడి. సో అసలు ఏంటి దీనికి ఇట్లా సఫర్ అవ్వడం ఏంటి అనేది వచ్చిన తర్వాత చాలా మనసుకు బాధ అనిపిస్తుంది. ఎన్నాళ్ళు ఇలా బాధపడాలి అని అనిపిస్తుంది. అందుకే ఇట్లా నేను ఇన్ని ఇయర్స్ నుంచి బాధపడుతున్నాము అని అంటే చాలా కష్టం అనిపించింది. పగవాడికి కూడా రాకూడదు ఈ సమస్య. అందుకోసం ఇలా సమస్యని ఎదుర్కొంటున్న వాళ్ళ కోసమే ఇది ఖచ్చితంగా వాళ్ళలో ధైర్యాన్ని నింపాలి. ఎందుకంటే వాళ్ళు మెంటల్గా చాలా డిస్టర్బ్ అవుతారు. స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు చాలా డిస్టర్బ్ అవుతారు. అంటిల్ అండ్ అన్లెస్ వాళ్ళు ఇంకా విపరీతమైన స్ట్రాంగ్ నేచర్తో ఉన్న వాళ్ళు అయితే ఏమో నేను చెప్పలేను, కానీ డెలికేట్గా ఉన్న వాళ్ళు, సెన్సిటివ్గా ఉన్న వాళ్ళు మాత్రం చాలా డిస్టర్బ్ అవుతారు. సో వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళ హెల్ప్ ఫ్యామిలీ మెంబర్స్ చాలా సపోర్ట్ చేయాలి, అప్పుడే బయటపడతారు. సో ఈ కమెంట్స్ చూసిన తర్వాత పద్మిని గారు మీకు అర్టికేరియా నుండి మీరు ఎలా బయటపడ్డారు కొంచెం మాకు చెప్పండి ప్లీజ్ అంటూ ఇంకొకరు. తర్వాత అర్టికేరియా మీకు ఎలా తగ్గింది కాస్త నిజం చెప్పండి. ఖచ్చితంగా అండి, ఈరోజు వీడియోలో నేను చెప్పబోతున్నాను, నా ఎక్స్పీరియన్సెస్ నేను చెప్తున్నాను, అలాగే మీకు హెల్ప్ అయ్యే విధంగా, నేను మీకు యూజ్ అయ్యే విధంగా ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. Madam, you said urticaria problem నుండి బయటపడ్డారని. I'm also suffering with the same problem, can you please tell me ఏమేం ప్రికాషన్స్ తీసుకున్నారు, ఎట్లాంటి మెడిసిన్స్ వాడారు, ఏ డాక్టర్ని కన్సల్ట్ చేశారు, ప్లీజ్ చెప్పండి అంటూ ఇట్లా చాలా కమెంట్స్ వచ్చాయండి. నన్ను నిజంగా దీని గురించి మాట్లాడాలి మనము, ఎవ్వరు దీంతో సఫర్ అవ్వకూడదు అని అనిపించింది. కొంతమంది నాకు కాల్స్ చేశారు, నా ఆఫీస్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి కాల్ చేశారు. నా నా పర్సనల్ మా ఆఫీస్ వాళ్ళు నాకు ఆ నంబర్స్ ఇవ్వడం జరిగింది. నేను మాట్లాడాను, నా out of my personal interest నేనే ఫోన్ చేసి మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఏంటి మొత్తం అంతా వాళ్ళకి గైడ్ చేయడం జరిగింది. సో ఒక వీడియో ఎందుకు చేయకూడదు, చాలా మంది ఉన్నారు దీంతో సఫర్ అవుతున్నారు అని చెప్పి, సరే నా వంతుగా నేను ఏదైనా హెల్ప్ చేయగలనేమో, ఒక్కరికైనా తగ్గితే, నాలా సఫర్ అయిన వాళ్ళు ఒక్కళ్ళైనా దాని నుంచి బయటపడితే I will be very happy. So gratitude చూపించినట్టు అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. వేరే ఇంకొక విధంగా అర్థం చేసుకోకండి, ఈ సమస్య ఎదుర్కొనే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది దీని బాధ ఏంటో. సరే, నా ఎక్స్పీరియన్స్ని కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను, దాని తర్వాత నేను ఏం చేశానో కూడా చెప్తాను. సో నాకు ఆల్మోస్ట్ 17-18 ఇయర్స్ అప్పుడు నేను షూటింగ్లో ఉన్నాను. నేను నా కెరియర్ని అరౌండ్ 15 ఇయర్స్ అప్పుడే నేను స్టార్ట్ చేశాను నా కెరియర్ని. సో నేను ఒక అవుట్డోర్ షూటింగ్లో ఉన్నాను, ఖమ్మంలో ఉన్నాను. నాకు బాగా గుర్తుంది, ఫస్ట్ టైం నాకు అర్టికేరియా వచ్చినప్పుడు, అంటే ఇంకా సమస్య మొదలైన రోజు, నేను ఆ రోజు ఈవినింగ్ అరౌండ్ 6:30-7 అవుతుంది. చెప్పాను కదా సూర్యాస్తమయం తర్వాత నుంచి స్టార్ట్ అవుతుందని. సో నేను షూట్లో ఉన్నాను, నేను రెడీ అయిపోయి ఇంకా షూట్కి వెళ్ళబోతున్నాను. సడన్గా నా పెదవి పైన ఒక పెద్ద దద్దురు వచ్చింది. ఎంతలా వచ్చిందంటే పెదవి పైన వచ్చింది, ఇక్కడ ఎల్బో దగ్గర ఇక్కడ వచ్చింది అనమాట. ఎంతలా వచ్చిందంటే ఆక్వర్డ్గా కనబడుతుంది నా ఫేస్ చాలా అనమాట. ఏంటిది ఇలా వచ్చింది ఎప్పుడు తెలియదు కదా, ఆల్ ఆఫ్ అ సడన్ ఇట్లా దద్దురు వచ్చింది ఏంటి అని అనుకున్నాము. షూట్ క్యాన్సిల్ అయింది ఆబ్వియస్గా, నా ఫేస్ అది అంతా చాలా విచిత్రంగా కనబడుతున్నాను, షూట్ క్యాన్సిల్ అయిపోయింది. వెరీ నెక్స్ట్ డే ఇమీడియట్గా, నెక్స్ట్ డే కూడా తగ్గలేదు, అది ఇంకా పెరిగింది. సో ఖమ్మంలో ఒక డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళాము, ఆయన ఏదో మందులు ఇచ్చారు, బట్ తగ్గలేదు, ఇమీడియట్గా కూడా తగ్గలేదు. ఇది చాలా ఫస్ట్ టైం వచ్చినప్పుడు చాలా టైం పట్టింది మెల్లగా. అంటే అది ఎలా అంటే మందులు వేసుకుంటే అలా అది నిద్రపోతుంది అనమాట, మందులు వేసుకోకపోతే దాని ప్రతాపం చూపిస్తుంది అంతే. ఎందుకంటే ఆ మందులు స్టెరాయిడ్సే, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయంటే స్టెరాయిడ్స్ ఖచ్చితంగా ఇస్తారు, ఎందుకంటే వినదు కాబట్టి, సమస్య అనేది వినదు. స్కిన్ స్కిన్ని ట్రీట్ చేయటం అంటే చాలా చాలా టఫ్ అండి. గుర్తుపెట్టుకోండి, మనకి దేవుడు ఆరోగ్యాన్ని ఇచ్చాడంటే మనం చాలా గ్రాటిట్యూడ్తో ఉండాలి, చాలా కేర్ఫుల్గా ఉండాలి, చాలా సంతోషంగా ఉండాలి మనం. అందుకే అంటారు కదా పెద్దవాళ్ళు, ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి. ఆరోగ్యం ఉంది అని అంటే దేవుడు మీ పట్ల ఖచ్చితంగా చాలా కృపని చూపిస్తున్నారనే అర్థం. ఒక్కసారి సమస్య వచ్చిన తర్వాత అది సాల్వ్ కాకపోతే అప్పుడు తెలుస్తుంది ఆరోగ్యం ఎంత ఇంపార్టెంట్. ఇది ఆరోగ్యం బాలేని వాళ్ళందరికీ ఖచ్చితంగా ఇది అర్థమవుతుంది. సో మీరు ఆరోగ్యవంతులుగా ఉన్నారంటే అసలు ఎప్పుడు కంప్లైంట్ చేయకండి. You should be very happy. In fact దేవుడికి మీరు thanks చెప్పాలి. నేను పడుకుని వెంటనే నాకు నిద్ర వస్తుంది, లేకపోతే తినిన వెంటనే నాకు ఫుడ్ డైజెస్ట్ అవుతుంది. So you should be very happy. So డెఫినెట్గా ఎప్పుడు కృతజ్ఞతాభావంతో ఖచ్చితంగా ఉండాలి ఈశ్వరుడు పట్ల. ఇంత కృపను చూపిస్తున్నాడు మనకు ఆరోగ్యాన్ని ఇచ్చి. సో 10 years నేను చెప్పాను కదా సఫర్ అయ్యాను. సో నేను వాడనటువంటి మందు లేదు, అన్ని స్టెరాయిడ్స్ వాడాను. నేను ఉన్నటువంటి ఫీల్డ్ గ్లామర్ ఫీల్డ్, నేను ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉన్నాను. ఒళ్ళు వచ్చేస్తే అది డెఫినెట్గా అది ఇబ్బంది అవుతుంది కదా. సో స్టెరాయిడ్స్ వాడితే ఆబ్వియస్గా ఒళ్ళు వస్తుంది. సో నేను రకరకాల, అంటే నేను ఏళ్ల పాటు రైస్ ముట్టుకోలేదు, మీరు నమ్ముతారో నమ్మరు. మిల్లెట్స్ తినేదాన్ని, ఫాక్స్టైల్ మిల్లెట్ తినేదాన్ని, కినోవా తినేదాన్ని, రెడ్ రైస్ తినేదాన్ని. ఇట్లా ఇమ్యూనిటీని ఎలా పెంచుకోవాలి అనేది చాలా నేను గూగుల్ చేసేదాన్ని, పెద్దవాళ్ళు చెప్పేదాన్ని ఫాలో చేసేదాన్ని. సో ఇమ్యూనిటీని ఎట్లా మనం మేజర్గా మన కన్సర్న్ అంతా రోగనిరోధక శక్తిని పెంపొందించుకోవాలి. ఓకే, సో దానికి మనం ఏం చేయాలి? హెల్దీ లైఫ్ స్టైల్ ఉండాలి ఆబ్వియస్గా. హెల్దీ లైఫ్ స్టైల్ అంటే ఖచ్చితంగా మంచి ఫుడ్ తినాలి, ఆర్గానిక్ ఫుడ్ తినాలి. End of the day leafy vegetables ఎక్కువగా తీసుకోవాలి. తర్వాత వాటర్ ఎక్కువ తీసుకోవాలి, హైడ్రేటెడ్గా ఉండాలి. Exercise is must, exercise ఖచ్చితంగా ఉండాలి. ప్రాణాయామం చేయటం వల్ల ఖచ్చితంగా మీకు బాగా హెల్ప్ అవుతుంది. ఈ సమస్యతో ఎవరైతే స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ని ఫేస్ చేస్తున్నారో వాళ్ళు బాగా గుర్తుపెట్టుకోండి. సూర్యోదయ సమయంలో మీరు కనుక ప్రాణాయామం చేయటం అనేది అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా మీ సమస్య సాల్వ్ అవ్వటం, చాలా ఫాస్ట్గా సాల్వ్ అవ్వటం అనేది చూస్తారు. సో సూర్యరశ్మి మీ మీద పడేలా డి విటమిన్ మస్ట్గా కావాలి మనకి. ఎవరైతే సమస్యలు ఫేస్ చేస్తున్నారో గుర్తుపెట్టుకోండి, డి విటమిన్ ఖచ్చితంగా కావాలి, అందరికీ కావాలి. ఈ సమస్యతో బాధపడే వాళ్ళకి ఇంకా ఎక్కువ కావాలి. సో సూర్యరశ్మి మీ మీద పడుతూ చక్కగా మీరు ప్రాణాయామం అలవాటు చేసుకున్నారు అని అంటే ఒక 3 months చూడండి, డెఫినెట్గా 3 months చాలా ఎక్కువ నేను చెప్పింది, 1 monthలోనే మీరు చేంజ్ అనేది ఖచ్చితంగా చూస్తారు. సో గుర్తుపెట్టుకోండి, ప్రాణాయామం మస్ట్గా చేయాలి, హెల్దీ లైఫ్ స్టైల్ ఉండాలి. అంటే ఖచ్చితంగా 8 hours పడుకోవాలి, అలాగే త్వరగా పడుకోవాలి, మిడ్ నైట్స్ కాకుండా త్వరగా పడుకోవాలి, హైడ్రేటెడ్గా ఉండాలి. అండ్ నాకు డాక్టర్స్ చెప్పింది ఏంటి అంటే స్ట్రెస్ని హ్యాండిల్ చేయాలి. ఇదే అన్నిటికంటే చాలా పెద్ద రోల్ని ప్లే చేస్తుంది స్ట్రెస్ని హ్యాండిల్ చేయడం. ఎక్కువ ఎమోషనల్గా అది హ్యాపీ ఎమోషన్ ఉండకూడదు, సాడ్ ఎమోషన్ ఉండకూడదు. నేను ఫస్ట్ టైం విన్నప్పుడు ఆశ్చర్యపోయా. అంటే ఎక్కువ ఆనందపడిపోకూడదు, వావ్ వావ్ అని గంతులు వేసేయడానికి కుదరదు, ఎక్కువ బాధపడిపోకూడదు, బ్యాలెన్స్డ్గా ఉండాలి. ఎట్లా సాధ్యపడుతుంది అది? సాధ్యపడుతుంది ఎలాగో తెలుసా? మెడిటేషన్ చేస్తే. చెప్పా కదా ఇప్పుడు ప్రాణాయామం, మెడిటేషన్ ప్రాణాయామం చేస్తే ఖచ్చితంగా మన ఎమోషన్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది. ఎక్కడ దేనికి ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది అది అలవాటు అవుతుంది. సో ప్రాణాయామం ఖచ్చితంగా చేయాలి, మెడిటేషన్ ఖచ్చితంగా చేస్తే మీకు ఎమోషన్ అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది అనమాట. సో స్ట్రెస్ని ఎప్పుడైతే మనం హ్యాండిల్ చేస్తామో స్కిన్ రిలేటెడ్ ఇష్యూని కొంతవరకు మనం దాన్ని కంట్రోల్లో పెట్టుకోగలం. మొత్తం క్యూర్ అయిపోతుందని నేను చెప్పాను, ఎందుకంటే అంత ఆషామాషి విషయం కాదు ఇది స్కిన్ రిలేటెడ్ ఇష్యూ అంటే. ధైర్యంగా ఉండాలి ఫస్ట్ మీరు, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అయ్యయ్యో ఇన్నేళ్ళు అయిపోయింది, ఇన్నేళ్ళు అయిపోయింది, ఇంకా తగ్గట్లేదు అని మాత్రం అనుకోద్దు. క్రానిక్గా డిసైడ్ అవ్వండి, ఇది టైం పడుతుంది బట్ తగ్గుతుంది, ఫర్ షూర్ తగ్గుతుంది. ఇవన్నీ మీరు మెయింటైన్ చేసుకోగలిగితే. అండ్ ఎక్సర్సైజ్ ఖచ్చితంగా వాకింగ్ చేయండి, బేర్ ఫుట్తో ఎర్తింగ్ అంటారు, అంటే నేల మీద చెప్పులు లేకుండా మీరు చక్కగా వాకింగ్ చేయండి, ప్రతిరోజు వాకింగ్ చేయండి. నేను కూడా చేసేదాన్ని అలా. ఎర్తింగ్ జరిగితే ఖచ్చితంగా చాలా మార్పు ఉంటుంది, ఓకేనా? అది ఖచ్చితంగా చేయండి. అలాగే నేను ఇవన్నీ చేసి ఏంటి ఇవన్నీ మెడిసిన్స్ అన్నీ వాడాను, రకరకాల మెడిసిన్స్, మీరు నమ్మరు. నేను ఒక్క ఇంజెక్షన్, నాకు ఇంజెక్షన్ పేరు ఇంకా జనరల్గా మనకి అలోపతి ఆ మందుల పేర్లు గుర్తుండవు కదా, ఈ ఇంజెక్షన్ పేరు బాగా గుర్తుంది నాకు, నోట్లో ఇంకా గుర్తుంది, నేను చెప్పదలుచుకోలేదు. ఆ ఒక్క ఇంజెక్షన్ 30,000 రూపీస్, 30,000 రూపీస్ పెట్టి నేను 4 to 5 4 injections ఏమో చేయించుకున్నాను నేను. అంటే అది ఇమ్యూనిటీని, ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్ని అంటే రెగ్యులేట్ చేస్తుంది అనమాట, కరెక్ట్ చేస్తుంది. అది కూడా నాకు పనిచేయలేదు. ఇన్ఫ్యాక్ట్ ఆ ఇంజెక్షన్ వేసుకున్న తర్వాత ఇంకా ఎక్కువైపోయింది సమస్య. డాక్టర్లు కూడా ఆశ్చర్యపోయారు, అసలు దీంతో ఏమి ప్రాబ్లం రాదు, ఇంకా ఎక్కువైపోయింది. ఒకరోజు అయితే ఎలా వచ్చేవంటే అండి దద్దుర్లు, సాయంత్రం అయితే ఒక రకమైన బెరుకు ఉండేది మనసులో, ఎవరికి చెప్పినా అర్థమయ్యేది కాదు. ఏముంది దద్దుర్లే కదా అనుకుంటారు, ఏంటి ఏం దద్దుర్లేనా, లోపల ఎంత పెయిన్ ఉంటుంది తెలుసా, చాలా పెయిన్ ఉంటుంది అది. ఇచ్చింగ్ ఉన్న చెప్పాను కదా, ఇచ్చింగ్ ఉన్న వాళ్ళకైతే ఇంకా ఎక్కువ పెయిన్. ఎవరికి చెప్పినా అర్థమయ్యేది కాదు, ఎవరు అర్థం చేసుకో అంటే తెలియదు కదా పాపం వాళ్ళ, ఎవరు తప్పో, నేను ఎవరిదో తప్ప అని అనట్లేదు, వాళ్ళకి అర్థమయ్యేది కాదు. నేను ఎవరికి చెప్పాలో తెలియదు. డాక్టర్కి చెప్తే డాక్టర్ అర్థం చేసుకునేవారు, అవునమ్మా ఇది నీ సమస్య, ఏం చేద్దాము, ఇది చేద్దాం అది చేద్దామని హెల్ప్ చేసేవాళ్ళు. కానీ every day it was hell for me, తగ్గట్లేదు అనే స్ట్రెస్ ఉండేది. సో ఈ మందులు వాడటం అంటే అస్సలు ఇష్టం ఉండదు నాకు. ఈ వాడి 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 వెక్స్ అయిపోయాను, ఈ స్టెరాయిడ్స్ వాడేసి వెక్స్ అయిపోయాను. మందు వేసుకోవాలంటే భయం వేసేది. ఈ మధ్య కొంచెం ఓకే కానీ అంతకుముందు అయితే అసలు మందులు వాడాలంటే భయం, అమ్మో ఏమైపోతుంది, ఎందుకంటే ఆర్గన్స్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది. ఇన్‌ఫాక్ట్ ఆడవాళ్ళకైతే ఈ స్టెరాయిడ్స్ వాడటం వల్ల పీసీఓడీ సమస్యలు రావటము, లేకపోతే అదే ఈ పీరియడ్స్‌కి సంబంధించి ఇబ్బందులు రావటం అనేది వస్తాయని డాక్టర్ నన్ను వార్న్ చేశారు. టచ్ వుడ్, అసలు దేవుడి దయ, నాకు అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాలేదు. బట్ వేరే ఆర్గన్స్ మీద ఖచ్చితంగా అది ఇంపాక్ట్ చూపిస్తుంది కదా! కిడ్నీస్ మీద గానీ, లివర్ మీద గానీ, ఇట్లా ఇన్ని ఇన్ని స్టెరాయిడ్స్ వేసేసుకుంటే అసలు ఎలా అయిపోయిందంటే నేను స్టెరాయిడ్ వేసుకోవటము, అది అది నిద్రపోయేది అంతే. అది మళ్ళీ వచ్చేసేది. ఆ స్టెరాయిడ్ వేసుకోకపోతే వచ్చేసేది. ఆ మందు వేసుకోకపోతే వచ్చేసేది. ఎన్నాళ్ళు ఇలాగా అని చెప్పి ఫస్ట్‌లో అయితే బాగా నన్ను చాలా నేను సఫర్ అయ్యాను. డయాగ్నోస్టిక్ సెంటర్‌కి ఫర్ the first time నాకు అదే 18 ఇయర్స్ అప్పుడు నేను ఎప్పుడు బ్లడ్ ఇచ్చింది లేదు. ఈ ఇట్లా ఏదైనా సమస్య డయాగ్నోస్టిక్ సెంటర్‌కి వెళ్ళింది కూడా లేదు. ఫస్ట్ టైం ఇదే సమస్యతో వెళ్ళాను. ఇప్పటికీ ఏదైనా డయాగ్నోస్టిక్ సెంటర్‌కి ఏదైనా ఎప్పుడైనా బ్లడ్ ఇవ్వడానికి, నేను థైరాయిడ్ ఇష్యూతో బాధపడ్డాను. ప్రెగ్నెన్సీలో థైరాయిడ్ వచ్చింది. ఇట్లా ఎప్పుడైనా డయాగ్నోస్టిక్ సెంటర్‌కి వెళ్ళాలి అనంటే భయమేస్తుంది. ఎందుకంటే ఫస్ట్ టైము నేను వెళ్ళినప్పుడు ఒకడు ఒక కమెంట్ చేశాడు. అంటే వాళ్ళ బ్రాటప్ ఎంత అసహ్యకరంగా తల్లిదండ్రులు పెంచుతున్నారా అని అనిపిస్తుంది. కొన్ని కొన్ని కమెంట్స్ అది ఉండిపోతాయి. బ్రెయిన్స్‌లో ఉండిపోతాయి. భయం ఎప్పటికీ ఉంటుందేమో అని అనిపిస్తుంది. వాడన్నది ఏంటంటే, నేను అప్పటికే ఫెమిలియర్. నేను అప్పటికే నేను యాంకరింగ్ చేయటము, నేను ఫెమిలియర్ అవ్వటం అదంతా జరిగింది. మీడియాలో ఉన్నారు కదా! ఏమేం రోగాలున్నాయో డయాగ్నోస్టిక్ సెంటర్‌కొచ్చారు అని అన్నాడు. అది ఎట్లా ఉంది అంటే మనసులో ఉండిపోయింది భయం. అప్పటి నుంచి బ్లడ్ ఇవ్వాలంటే భయం. అమ్మో! ఎవరు ఎట్లా ఎట్లా జడ్జ్‌మెంటల్‌గా ఉంటారు, ఎట్లాంటి కమెంట్స్ పాస్ చేస్తారు అని చాలా భయమేసేది. వెళ్ళటానికి బెరుగ్గా ఉండేది. మా అక్క కూడా ఉంది ఆ రోజు నాతో పాటు. సో, ఇట్లా ఎట్లుంటారు ఇట్లా ఇంత పాశవికంగా, ఇంత క్రూరంగా ఈ వీళ్ళెలా ఉంటారు? ఇంత ఇంత దరిద్రంగా కూడా పెంచొచ్చా పిల్లల్ని అని అనిపిస్తుంది. డెఫినిట్‌గా పెంపకంలోనే లోపం. వాళ్ళు అలా మాట్లాడుతున్నారు అంటే తల్లిదండ్రుల తప్పే ఖచ్చితంగా. మనం ఏం మాట్లాడితే తల్లిదండ్రులు ఏదైతే చేస్తారో దాన్ని ఇమిటేట్ చేస్తారు పిల్లలు. తల్లిదండ్రులు తప్పే. మనం చాలా పిల్లల్ని కనేయడం కాదు, బాధ్యతాయుతంగా పెంచాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని పెంచాల్సి ఉంటుంది. సరే, ఓకే. అది ఎందుకు అంటున్నానంటే, అట్లాంటి ఒకవేళ అట్లా ఏదన్నా రఫ్‌గా ఉన్నారు మీ పిల్లలంటే వాళ్ళని చెప్పండి. ఇట్లా మనం ఉండకూడదు, బాధ పెడుతుంది, లైఫ్ లాంగ్ క్యారీ చేస్తారు. ఎవరినైనా ఉత్తి పుణ్యాన్ని అలా మాటలంటే క్యారీ చేస్తారనేది చెప్పండి. మార్చే ప్రయత్నం చేయాలి. రైట్. అయితే అట్లా రకరకాల మందులు వాడాను. మొత్తానికి హోమియోపతి వాడాను. హోమియోపతి వాడిన తర్వాత ఇంకా ఇంకా ఎక్కువైపోయింది. అసలు ఒకరోజు మీరు నమ్ముతారో లేదో ఇంత అయిపోయింది నా ఫేస్. ఇంత కళ్ళన్నీ ఇలా, నా పెద్ద పెద్ద కళ్ళు కదా! ఇలా అయిపోయింది. కళ్ళు కూడా తెరవలేకపోయాను. పొద్దున్న లేచేసరికి నన్నెవ్వరు గుర్తుపట్టనటువంటి పరిస్థితికి వచ్చేసాననమాట.
అసలు ఏంటి ఇది, అందరూ భయపడిపోయారు నన్ను చూసి మా ఇంట్లో వాళ్ళు, ఏంటి ఇలా అయిపోయింది ఏంటి. అంతలా వాచిపోయిన ఫేస్ మళ్ళీ నార్మల్ అవ్వడానికి ఆల్మోస్ట్ 4-5 డేస్ పట్టింది. 4-5 డేస్ తర్వాత కూడా ఇంకా ఆ వాపు అలానే ఉంది. అదే లాస్ట్ టైం, మళ్ళీ ఇంకా దాని తర్వాత మళ్ళీ రాలేదు. సో అప్పుడు నేను వాడింది ఏంటి అంటే, నాకు హెల్ప్ అయింది ఏంటి అంటే, ఫస్ట్ థింగ్ నేను ఆస్ట్రాలజికల్ హెల్ప్ తీసుకున్నాను. అంతకు ముందు దాకా నేను ఈ పెద్దగా జ్యోతిష్యం ఎవరి చేత జాతకం చెప్పించుకోవడం కానీ పెద్దగా చేసింది లేదు. ఎందుకంటే మా మేనమావయ్యే ఉన్నారు, ఆయనే చూసేవారు, ఏమైనా ఉంటే ఆయన చెప్పేవారు. బట్ పర్టికులర్గా వెళ్ళాలి దీనికి సంబంధించి అని చెప్పి మా చెల్లెలు కూడా ఇట్లనే ఏదో స్కిన్ రిలేటెడ్ ఇష్యూతో బాధపడుతుంటే మా బాబాయ్ ఫ్రెండే ఆయన, విశ్వనాథ్ గారు, నేను నేటివిస్ట్ అది చెప్తూ ఉంటాను కదా, ఆయనే మా బాబాయ్ ఫ్రెండే అనమాట. సో ఆయన మా చెల్లెలు ఇలాగే ఏదో స్కిన్ రిలేటెడ్ ఇష్యూతో బాధపడుతూ ఉంటే చెప్పింది, తగ్గింది నాకు ఇట్లా స్కిన్ది అనంటే, ఎలా తగ్గింది అని అంటే, ఇట్లా నాన్న ఫ్రెండ్ ఆస్ట్రాలజర్ ఆయన చెప్పారు, ఏదో రెమెడీ ఏదో చెప్పారు, చేశాను, వెంటనే తగ్గిపోయింది అనగానే నాకు ఒక్కసారి ఇన్నేళ్ల నుంచి నేను సఫర్ అవుతున్నాను కదా, అప్పటికే 8-9 ఇయర్స్ అయిపోయింది అప్పటికి. అరే నేను ఎందుకు ట్రై చేయకూడదు, ఒకసారి వెళ్దాం ఆయనను కన్సల్ట్ చేద్దామని చెప్పి నేను వెళ్ళాను, మీట్ అయ్యాను. ఆయనను మీట్ అవ్వడానికి ఆయన it took almost 3 to 4 months నాకు టైం ఇవ్వలేదు రకరకాల కారణాల వల్ల. మొత్తానికి ఆయనని పట్టుకోవడం జరిగింది. వెళ్ళాను, అపాయింట్మెంట్ తీసుకుని ఆయనను కన్సల్ట్ చేశాను, ఆయన హెల్ప్ తీసుకున్నాను, ఆయన రెమెడీస్ని ఫాలో చేశాను. ఆయన కూడా చాలా సపోర్ట్ చేశారు. అంటే ఇట్లా ఆల్మోస్ట్ 6 months travel ఉండింది. నేను నా సమస్య వచ్చినప్పుడల్లా ఆయనకు చెప్పటము, ఆయన నోట్ చేసుకోవటము, అదంతా ఒక చాలా అంటే ఒక కేస్ స్టడీ లాగా అనమాట నా కేసు. చాలా కేసెస్ చూసి ఉంటారు. సో మొత్తానికి మంచి రెమెడీ ఇవ్వటంతో వెంటనే అది సమస్య సాల్వ్ అయింది. ప్యారలల్గా ఇదొకటే కాదు, మెడికల్ సపోర్ట్ కూడా ఖచ్చితంగా అవసరం. మెడికల్ సపోర్ట్ కూడా తీసుకున్నాను. అప్పటిదాకా నేను అలోపతి, తర్వాత హోమియోపతి రెండు వాడాను, కానీ నాకు హెల్ప్ అవ్వలేదు. ఆయుర్వేదిక్ నేను వెళ్ళింది కర్ణాటకలో సిమోగా అనే ఒక ప్రాంతం ఉంటుంది. అక్కడ క్యాన్సర్స్ని ట్రీట్ చేస్తారనమాట. ఒక పెద్ద ఆయన ట్రీట్ చేసేవారు. కోవిడ్ టైంలో ఆయన చనిపోయారు. కంగారు పడకండి, వాళ్ళ అబ్బాయిలు ట్రీట్ చేస్తున్నారు, ఆయన లెగసీని కంటిన్యూ చేస్తున్నారు. వాళ్ళ అబ్బాయిలు కూడా ఇప్పుడు మందులు ఇస్తున్నారు. నాకు మాత్రం ఆయన ఇచ్చారనమాట. సో సిమోగా అనే ప్రాంతం కర్ణాటకలో సిమోగా, మనం గూగుల్ చేసినా కూడా దొరుకుతుంది. నేను వాళ్ళ నంబర్లు ఇప్పుడు డిస్ప్లే చేస్తున్నాను చూడండి, సిమోగా ఆయుర్వేదిక్ అని. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయండి, వాళ్ళ హెల్ప్ తీసుకోండి. వాళ్ళు ఎవరో నాకు ఏం తెలీదు. ఈ నంబర్ నాకు ఎలా వచ్చిందంటే, ఇది నాకు తగ్గిపోయి కూడా ఇంచుమించు నాకు 7 years అవుతుంది నాకు తగ్గిపోయి. వాళ్ళ నంబర్లు అవి ఏం నా దగ్గర లేవు, ఎందుకంటే అన్నీ మారిపోయాయి. సో నేను ఈ నంబర్ ఎలా పట్టుకున్నానంటే, నాకు ఇలాగే మీలాగే ఒక సబ్స్క్రైబర్ నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే నేను వాళ్ళకి గైడ్ చేశాను, ఏమేం చేస్తున్నారు ఏంటి అని అంతా గైడ్ చేశాను. వాళ్ళు వెళ్ళారు, వాళ్ళు నాకు ఆ నంబర్ పంపించారు. నాకు వాళ్ళు ఎవరో తెలియదు, బట్ నేను నంబర్ మాత్రం డిస్ప్లే చేస్తున్నాను, మీరు వాళ్ళకి ఫోన్ చేసి మీరు మీరు వాళ్ళ హెల్ప్ తీసుకోవచ్చు. లేకపోతే కర్ణాటక మీరు గూగుల్ చేయండి, కర్ణాటకలో సిమోగా అనే ప్రాంతంలో క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఇచ్చేవాళ్ళు అనమాట. అక్కడికి వెళ్ళాను నేను. వాళ్ళు మంత్లీ వన్స్ ఇస్తారు. నేను 6 months వాడాను. 6 months తర్వాత వాడిన తర్వాత ఏంటి ఆస్ట్రలాజికల్ నేను ఈ రెమెడీ చేస్తూ ఈ మెడికల్ హెల్ప్ కూడా తీసుకున్నాను. సో రెండు ప్యారలల్గా నడిచాయి అనమాట. ఓకే, సో 1 monthకి ఒకసారి ఇస్తారు, ఎవ్రీ మంత్ వెళ్ళాల్సి ఉంటుంది. అట్లా నేను 6 times అక్కడికి వెళ్ళి ఆ మందు తీసుకుని వాళ్ళకి సమస్యని చెప్పి ఇది ఇది సమస్య అంటే వాళ్ళు చూసి ట్రీట్ చేసి మందు ఇచ్చారు. అవి ఎలా వాడాలి ఏంటి వాళ్ళు చెప్తారు. దానికి ఆ మందులకి మిగతా అప్పుడు అంటే ఈ ఆయుర్వేదిక్ కంటే ముందు సుమారుగా నేను ఒక ఎంత లేదన్నా అంటే టెస్ట్లకైతే ఏంటి, మిగతా మందులకైతే ఏంటి, ఓ 5-6 lakhs అయితే ఖచ్చితంగా తక్కువలో తక్కువ ఖర్చు పెట్టుంటాను. బట్ ఈ ఆయుర్వేదిక్ మందు 300 రూపాయలు <laughs> ఒక్కసారికి 300 రూపీస్. రాను పోను ఖర్చులు అంతే. అంతకుమించి నేను కూడా వెళ్ళలేదు, నా ఫ్రెండ్ వెళ్ళారు. నా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఫాదర్ కోసం మెడిసిన్కి వెళ్ళేవారు అనమాట ఎవ్రీ మంత్. సో నాకు ఈ సమస్య ఉందని చెప్పి తనే వెళ్ళి తనే తీసుకొచ్చారు. నేను ఎప్పుడు వెళ్ళలేదు, నా ఫ్రెండే నాకు హెల్ప్ చేశారు. వారికి కూడా thanks. అలాగే విశ్వనాథ్ గారికి కూడా చాలా చాలా thanks. చాలా ఓపిక్గా నా సమస్యను సాల్వ్ చేశారు. Thank you so much sir. So అలాగే తను కూడా నా ఫ్రెండ్ రాజేష్, తను కూడా నాకు హెల్ప్ చేశారు. వెళ్ళి ఆ మందు తీసుకొచ్చి పాపం అట్లా 6 months వాడాను, తగ్గిపోయింది. మీరు కూడా ఈ దీని నుంచి ఇక్కడ ట్రై చేయండి, ఇక్కడ ఖచ్చితంగా తగ్గిపోతుందని నేనేం చెప్పట్లేదు. ఎవరికి ఎట్లా తగ్గుతుందనేది, ఇది స్కిన్ డిజీజ్ ఏదైనా కానీ ఎట్లా అది ట్రిగర్ అవుతుంది, ఎట్లా దానికి సొల్యూషన్ అనేది ఎవరు చెప్పలేము. బట్ ఇదైతే నాకు సొల్యూషన్ ఇచ్చింది కాబట్టి మీకు కూడా ఇది ఖచ్చితంగా ఉపయోగపడాలి. ఇప్పుడు నేను ఇదంతా చెప్పాను ఎందుకు, నా ఎక్స్పీరియన్స్ని చెప్తే మీకు అర్థమవుతుంది నేను ఏం చేశాను. ఇంకొక పాయింట్ కూడా చెప్పాలి మీకు ఇదిలో. మీరు ఈ ఆర్టికేరియాతో సమస్యతో బాధపడే వాళ్ళు ఇది చేస్తూ మెడికల్ సపోర్ట్ తీసుకుంటూ మందులు వాడుతూ మీ డైలీ మీరు ఏం చేస్తున్నారు అనేది డైరీలో రాయాలి ఖచ్చితంగా. ఎందుకంటే స్కిన్ రిలేటెడ్ ఇష్యూ దేంతోనైనా రావచ్చు. అంటే తినే ఫుడ్ వల్ల రావచ్చు, పీల్చేటటువంటి గాలి వల్ల రావచ్చు, ఫ్లవర్స్ వల్ల రావచ్చు, చెట్ల వల్ల కొన్ని కొన్ని చెట్లు మనకు పడవు, ఆ చెట్ల నుంచి వచ్చేటటువంటి గాలి వల్ల రావచ్చు, కొన్ని కొన్ని వాసనల వల్ల రావచ్చు. ఎలా అయినా ఈ సమస్య వస్తుంది, మనం చెప్పలేం దేని వల్ల వచ్చిందని. ఒక్కొక్కసారి పెట్స్ వల్ల, వాటి ఫర్ వల్ల వస్తూ ఉంటుంది. సో నాకు ఎందువల్ల వచ్చిందో నాకు కూడా తెలియదు, కానీ నేను అన్ని నోట్ డౌన్ చేసుకునేదాన్ని. ఒక 1 పాయింట్ ఆఫ్ టైంకి నాకు ఫిగర్ అవుట్ అయ్యింది దేనివల్ల అయ్యి ఉండొచ్చు అనేది ఒక ఐడియాకి వచ్చాను నేను. మునగాకు వల్ల అనేది నా అండర్స్టాండింగ్స్కి నాకు అర్థమైనటువంటి విషయము. ఎందుకంటే మునగాకు మా ఇంటి పక్క మా ఇంట్లో ఉండేదన్నమాట. ఆ గాలి వల్ల వస్తోంది అనేది నాకు అర్థమైంది. మిగతా అన్ని టెస్టులు చేసాము, ఎలాగో ఫుడ్ టెస్ట్ ఎలాగో చేస్తారు, ఎలర్జీ టెస్ట్, దాంట్లో ఏం పడట్లేదు అనేది మీకు తెలుస్తుంది. అవన్నీ మీరు రాయాలి. మీరు ఈరోజు ఎన్నింటికి లేచారు, ఏం చేశారు, ఏం తిన్నారు, ఎవరితో మాట్లాడారంటే ఏం మాట్లాడారు, అంటే ఎట్లా స్పెండ్ చేశారు ఆ డే అనే అండర్స్టాండింగ్ కోసం అనమాట. ఎట్లా అనేది మొత్తం డైరీలో ఉండాలి, ఫిగర్ అవుట్ చేయాలి. ఇది ఒక చాలా పెద్ద ప్రాసెస్ అండి. దాన్ని ఓపికగా చేసుకోవాలి. మన ఆరోగ్యం కదా, మనమే కదా క్యూర్ చేసుకో. మనకు సమస్య వచ్చింది, మనమే సాల్వ్ చేసుకోవాలంటే మనకు ఓపిక ఉండాలి. సో అవన్నీ చేయండి, ఒక డైరీ మెయింటైన్ చేయండి. ఏంటి దేని వల్ల వస్తుంది అనేది మీరు ఒక్కసారి ఆ కిటుకు కనుక కనిపెట్టారనుకోండి, done, you're done with the problem, trust me. So నేనైతే ఏం చేసేదాన్ని అంటే ఇమ్యూనిటీని పెంచుకోవటం కోసం పరగడుపున కరివేపాకు తినాలి అని చెప్పేవారు అనమాట. పరగడుపున అసలు ఎంత కరివేపాకు తినేదాన్ని అంటే బ్రష్ చేసుకోవడం, కరివేపాకు తినడం. నాకు మునగాకు వల్లనే వచ్చింది అనేది ఇప్పటికీ నేను అనుకుంటున్నాను. బట్ మునగాకు రసం తాగితే కూడా ఇమ్యూనిటీ పెరుగుతుందని చెప్పి చదవడం జరిగింది నేను. మునగాకు మీరు నమ్మరు, కాలకోట విషయంలా ఉంటుంది మునగాకు రసం. అది చేసుకుని తాగేదాన్ని. ఫస్ట్ టైం తాగినప్పుడు వామిట్ చేసేసాను, అసలు ఒక రకంగా అయిపోయింది నాకు. దాని తర్వాత కొన్నాళ్ళు తాగాను, ఇంకా ఎక్కువైంది. తర్వాత తర్వాత నాకు అర్థమైంది, ఓహో మునగాకు వల్ల అని. సో అట్లా దేని వల్ల అయినా రావచ్చు. సో మెయింటైన్ చేయండి, డైరీని మెయింటైన్ చేయండి. అట్లాగే ధైర్యాన్ని కోల్పోకండి, ఖచ్చితంగా ధైర్యంగా ఉండండి. మీకు సమస్య సాల్వ్ అవుతుంది. ఇదేమి సాల్వ్ కానటువంటి సమస్య కాదు. Auto immunity disorder, body respond కావట్లేదు, లేకపోతే బాడీకి అర్థం కావట్లేదు, లేకపోతే దేనికో అది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అది కనుక పట్టుకుంటే చాలు, సమస్య సాల్వ్ అవుతుంది. ఆయుర్వేదిక్ హెల్ప్ తీసుకోండి. ఆయుర్వేదిక్ వల్లనే తగ్గుతుందని నేను చెప్పట్లేదు. చాలా మందికి అలోపతి వల్ల తగ్గొచ్చు, హోమియోపతి వల్ల తగ్గొచ్చు, ఆయుర్వేదిక్ వల్ల కూడా తగ్గొచ్చు. మీకు అన్ని ట్రై చేయండి, దేని వల్ల తగ్గుతుందో కూడా మనం చెప్పలేం. కాబట్టి డెఫినెట్గా మీ సమస్య సాల్వ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను పడినటువంటి కష్టం ఎవ్వరికీ రాకూడదు, పగవాడికి కూడా రాకూడదు ఆ బాధ. స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి ఎవ్వరికీ రాకూడదు. సో అందుకే ఈ వీడియో చేస్తున్నాను. డెఫినెట్గా ఇది మీకు హెల్ప్ అవ్వాలని చెప్పి మీరు ధైర్యంగా ఉండండి. మీకు ఎవ్వరు లేరని అనుకోవద్దు. మీకు ఎప్పుడైనా దీనికి సంబంధించి ఏదైనా హెల్ప్ కావాలన్నా, ఎవరు మాట్లాడాలంటే నేనున్నాను. నా నంబర్కి, నా ఆఫీస్ నెంబర్ ఉంది కదా, దానికి కాల్ చేయండి.